సో సమ్మర్ ఫ్రూటింగ్స్ దగ్గరకు వచ్చేసరికల్లా ఇది వాటర్ యాపిల్ అండి, వైట్ లాంగ్ వెరైటీ. మీకు ఏంటంటే బంచెస్ లాగా కాస్తాయి. ఎవరైనా వాటర్ యాపిల్ ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ వైట్ లాంగ్ వెరైటీ ట్రై చేయండి. ఇది ఆల్మోస్ట్ జనవరిలో పూత స్టార్ట్ అవుతుంది. జనవరిలో స్టార్ట్ అయ్యి స్పెషల్గా ఈ ప్లాంట్ నాకు నవంబర్ వరకు కాస్తూనే ఉంటుంది. అంటే ఈల్డింగ్ తగ్గొచ్చు, బట్ ఫ్రూట్స్ మాత్రం నవంబర్ వరకు ఉంటాయి నాకు. మళ్ళీ డిసెంబర్ ఒక్కటే రెస్టింగ్ పీరియడ్. సో పళ్ళ మొక్కలకి ఏం లేదండి, నీకు బాగా వచ్చాయి, బంచెస్ లాగా వస్తాయి.
చాలా బాగా వచ్చాయి.
టేస్ట్ కూడా స్వీట్ ఉంటుంది.
చాలా హెల్తీగా ఉన్నాయి ఈ గ్రో బ్యాగ్లోనే.
మనకి గ్రో నేను ఎందుకు అన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్కి 24 by 24 inch grow bags తీసుకుంటాను.
చక్కగా పెరుగుతుంది.
దానివల్ల ఏమవుతుందంటే రూటింగ్ సిస్టమ్ బాగా స్ప్రెడ్ అవుతుంది, మొక్క కూడా హెల్తీగా పెరగడానికే ఛాన్స్ ఉంటుంది. సో పళ్ళ మొక్కలకి ఎప్పుడు కూడా మనకు ఎవరికైనా పూత అది రావట్లేదు, ఇబ్బంది పడుతున్నారు, వాటర్ ఏ పళ్ళ మొక్క అయినా మనకు పూత అనేది బాగా రావాలి ఏ మొక్కకైనా అంటే జింక్, మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్. ఆ వచ్చిన పూత పాలినేషన్ జరిగి పిందెలాగా నిలబడాలి అంటే మనకు బోరాను, నైట్రోజన్ చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత వచ్చిన పిందెలు కాయలుగా నిలబడి సైజ్ పెరగాలి, మంచి టేస్ట్ రావాలంటే పొటాషియం చాలా ఇంపార్టెంట్. సో పూతకేమో జింక్, మెగ్నీషియము అండ్ పిందె నిలబడటానికి వచ్చేసి నైట్రోజన్, బోరాను అండ్ కాయలు పెద్ద సైజు రావడానికి మనకి పొటాషియం, ఇవన్నీ కూడా మనకు మ్యాక్రోన్యూట్రియన్స్ అంటారనమాట. అవి కనుక మనకు రైట్ టైంలో అందించగలిగితే చాలా బాగుంటుంది. మనకు జింక్.